నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. Kanakadurgamma temple and Panchamukha Anjaneya Swamy temple and Lakshmi Venkateswara Swamy temple అండి. వర్షం వస్తే అక్కడ పైన చెత్త కూడా లేదండి. ఒకవేళ మీకు ఏమైనా ఆ స్వామి వాళ్ళకు అమ్మవార్లకు చేయాలి, ఏదైనా ఇచ్చుకోవాలి డొనేషన్ అనుకుంటే పైన నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ టెంపుల్స్ ఈ ఛానల్ నుంచి వచ్చినటువంటి మనీ కూడా అక్కడనే స్పెండ్ చేయడం జరుగుతుందండి. Thank you అండి, thank you so much. అది నా డ్రీమ్ అండి. మీరు ఒకవేళ ఇచ్చుకోవాలి అనుకుంటే ఇచ్చుకోవచ్చు అండి. Thank you అండి, thank you so much. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ లైఫ్లోకి వచ్చిన persons, old persons and new persons ఎవరు ఎలాంటి వాళ్ళో మనము తెలుసుకుందామండి. ఓల్డ్ ఓల్డ్ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు, న్యూ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు, ఎవరు ఎలాంటి వాళ్ళు మనం తెలుసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళు ఏ ఉద్దేశంతో మీ లైఫ్లోకి వచ్చి ఉంటారు మనం తెలుసుకుందామండి. ఎందుకో నాకు ఈ కంటెంట్ తీసుకోవాలని థాట్ వచ్చింది, తీసుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్, ఓల్డ్ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు, న్యూ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనము ఒకటి ఏదండి, మనం ఎప్పుడు ఒక సాంగ్ లలిత సహస్రనామాలు వెయ్యి నామాలు ఒక్కొక్క నామము ఒక్కొక్క వీడియోలో పరిచయం చేయాలనుకున్నానండి నేను. Thank you అండి, thank you so much. ఓం ఐం హ్రీం శ్రీం చతుషష్ఠోపచారాధ్య అనేటువంటి నామాన్ని మనం పరిచయం చేయాలని చూస్తున్నామండి. పంచోపచారములు షోడశోపచారములు దేవతా పూజలలో అత్యంత సహజము. అరవై నాలుగు ఉపచారములతో పూజలందుకునేదే చతుషష్ఠోపచారాధ్య. మానవుడు అనుభవించు భోగములన్నీ జగన్మాత లలితాంబిక ప్రసాదించినవే. అందుకు కృతజ్ఞతగా ఆ భోగములన్నీ మాతకు సమర్పణయే ఉపచార పూజలు. చతుషష్ఠి మహోపచారములతో సేవించు జగదంబ లలిత మాతను కరుణించి ఆ తల్లి కరుణతో చూసి ప్రసాదించును సకల భోగభాగ్యములు.
ప్రసాదించును సకల భోగ భాగ్యములు. Thank you అండి, thank you so much. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్దామండి. అయితే రోజు ఒక టెన్ మినిట్స్ మీతో మీరు గడపాలండి. మీతో మీరు గడిపితే తప్పకుండా అమ్మ మీతో మాట్లాడుతుంది. మీ శ్వాసతో మీరు మాట్లాడాలి. అమ్మే మన లోపల శ్వాస రూపమై, ఆ ఉచ్ఛ్వాసల నిశ్వాసల రూపమై అమ్మే మన లోపల అలలారుచుంటూ ఉంటుంది. మనము గమనించము. అమ్మ ఒక శ్వాసలాగా భావించి అమ్మను అమ్మను గమనిస్తే అమ్మ మనకి ఏవేవో సజెషన్స్ ఇస్తుంటుంది, మార్గాలు చూపిస్తుంటుంది. అందుకే మెడిటేషన్ చేయమని చెప్తున్నానండి. రోజు ఒక టెన్ మినిట్స్ అలవాటు చేసుకోండి. ఎక్కువ చేస్తే ఇంకా మీకే మంచిది. అమ్మతో ఎక్కువ గడుపుతున్నట్లు లెక్క. అంటే మీతో మీరు గడపడం నేర్చుకుంటే అది అమ్మకే చేరుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క ఓల్డ్ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు అండ్ న్యూ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి వచ్చినటువంటి ఓల్డ్ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు అండ్ న్యూ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. లైఫ్ అన్నప్పుడు ఎంతోమంది పరిచయస్తులు ఉంటారు కదండి. ఒక్కొక్క స్థాయిలో ఒకరు స్కూల్ లే స్కూల్ అప్పుడు స్కూల్ వాళ్ళు, కాలేజీ కాలేజ్ అప్పుడు, జాబ్ వచ్చినాక జాబు, మ్యారేజ్ అయినాక ఇట్లా. అంటే ఓల్డ్ వాళ్ళ న్యూ వాళ్ళ ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకుందామండి. ఇది ఓల్డ్కి తీసుకుందాము, ఇది న్యూకి తీసుకుందామండి. పైన ఓల్డ్, కింద న్యూ. ఓకే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి. ఓల్డ్ అండి, న్యూ అండి. Okay, old old persons and new persons. Okay, thank you అండి, thank you so much. Old persons, new persons, old persons, new persons, old persons, new persons. Okay అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి గో ఇది ఫైవ్ ఆఫ్ సార్ట్స్. ఇది ఉద్దేశం ఏంటిదంటే మిమ్మల్ని మీ దగ్గర మాట్లాడితే, ఈ పర్సన్స్ మీ దగ్గర మాట్లాడితే టోటల్గా సరే నేను చెప్తానండి అది కూడా. ఇప్పుడు మనము ఓల్డ్ పర్సన్స్ న్యూ పర్సన్స్కి పెట్టుకున్నాం కదండి. ఇది ఓల్డ్ పర్సన్స్. ఓల్డ్ పర్సన్స్ ఏంటంటే వాళ్ళు బాగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నటువంటి వ్యక్తులండి. మీ లైఫ్లోకి వచ్చినటువంటి ఓల్డ్ పర్సన్స్ ఏంటంటే బాగా స్ట్రగుల్స్ పే ఫేస్ చేసినటువంటి వ్యక్తులు అన్నట్లు. మీరు మీరు స్ట్రగుల్స్లలో ఉంటే వాళ్ళు మిమ్మల్ని స్ట్రెంత్ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు కూడా అనుకోవచ్చు. లేకుంటే వాళ్ళు అన్ని రకాలుగా పెయిన్స్ అనుభవించి, బాధలు అనుభవించి, కష్టాలను అనుభవించి జీవితంలో అలాంటి వ్యక్తులు మీ ఓల్డ్ పర్సన్స్ అనుకోవచ్చు. లేకుంటే మీరు కష్టాలలో ఉన్నప్పుడు, మీరు బాధలలో ఉన్నప్పుడు, మీరు అన్హెల్తీగా ఉన్నప్పుడు వచ్చినటువంటి పర్సన్స్ అయ్యి ఉంటారు. ఆ సిచ్యువేషన్లో మీకు వచ్చి ఉంటారు. లేకుంటే అన్నీ తెలిసిన వ్యక్తి, మీ సాధక బాధకాలు అన్నీ తెలిసిన వ్యక్తులు అయ్యి ఉంటారు. లేకుంటే వాళ్ళు అన్ని సాధక బాధకాలు తెలిసినటువంటి వాళ్ళకు వచ్చినటువంటి వ్యక్తులు. మీరు అర్థం చేసుకోవాలండి. మీకు మీ లైఫ్లో ఉన్నటువంటి ఓల్డ్ పర్సన్స్కి చాలా స్ట్రగుల్స్ అయ్యి ఉండాలి. లేకుంటే మీ స్ట్రగుల్స్ అన్నీ వాళ్ళకు తెలిసి ఉండాలి. అలాంటి సందర్భంలో మిమ్మల్ని అదే మీ లైఫ్లో ఉన్నారు అలాంటి వ్యక్తులు అన్నట్లు. అయితే ఆ స్ట్రగుల్స్ అన్నిటినీ ఫేస్ చేసి హార్డ్ వర్క్ చేసి వాళ్ళు ఎప్పుడు హార్డ్ వర్క్ పర్సన్స్ అండి ఓల్డ్ పర్సన్స్. మీ లైఫ్లో ఉన్నటువంటి పర్సన్స్ అయితే హార్డ్ వర్క్ పర్సన్స్ అండి వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు వర్క్ వర్క్ మైండెడ్ మనుషులైతే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు హార్డ్ వర్క్ దేనికోసం చేస్తారంటే మనీ గురించి ఎక్కువ. మనీ మనీ సంపాదించాలి అంటే హార్డ్ వర్క్ చేయాలి. ఊరికే కూర్చుంటే రావు పైసలు. వర్క్ చేయాలి, వర్క్ చేయాలి, ఎప్పుడు హార్డ్ వర్క్ చేయాలి అనేటువంటి పర్సన్స్ అండి మీ ఓల్డ్ పర్సన్స్. వాళ్ళు ఎప్పుడు మనీ సంపాదించడంలో నిమగ్నమయ్యి ఉంటారు, హార్డ్ వర్క్ చేయడంలో నిమగ్నమయ్యి ఉంటారండి ఓల్డ్ పర్సన్స్. అండ్ మీ the మీకు దూరంగా గాన ఉంటే మీ దగ్గరికి రావడానికి స్ట్రెంగ్త్ అవుతున్నారు. ఒక ఓల్డ్ పర్సన్స్ ఒకవేళ మీకు దూరంగా ఉంటే, మీ దగ్గర ఈ మధ్య మాట్లాడకుంటే, ఓల్డ్ పర్సన్స్ అంటే దాదాపు మాట్లాడకుండా అంత కనెక్షన్స్ ఉండవు. వాళ్ళు ఒకవేళ మీకు మీరేమైనా వాళ్ళకు డబ్బు కానీ, లేకుంటే మర్యాద కానీ, ప్రేమ కానీ మీరు వాళ్ళకు అందించుంటే, వాళ్ళు మీకు ఇంతవరకు ఏమీ ఇవ్వకుంటే, వాళ్ళు మీ మిమ్మల్ని గుర్తుకు చేసుకొని మీ దగ్గరికి రావాలి, మీకు స్ట్రెంత్గా వాళ్ళు నిలవాలి, మీకు ఇంతకు ముందుకు ఏవైనా మీరు అడిగినప్పుడు హెల్ప్ చే హెల్ప్ కానీ ఏదైనా చేయకపోయినా, లేకుంటే మీరు మర్యాద చూసినప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఏదో క్యాజువల్గా తీసుకొని వెళ్ళిపోయినా, ఇప్పుడు మీరు గుర్తుకొచ్చి ఏదో రకంగా స్ట్రెంత్ అయ్యి మీ ఆలోచనలు మీ దగ్గరకు వచ్చి మీకు అన్ని విధాలుగా తను సహకారంగా ఉండాలని చెప్పేసి వాళ్ళు స్ట్రెంత్ అవుతున్నారు. వాళ్ళు అతి తొందరలోనే ఏదో రకంగా మీ దగ్గరికి రావచ్చు అనేది ఇగో తిరిగి వాళ్ళు ప్రయాణం అవుతున్నారు. మళ్ళీ ఎవరి లైఫ్లోకి ఎవరు ఓల్డ్ పర్సన్స్ మళ్ళీ తిరిగి వస్తున్నారో చూడండి అండి. ఓల్డ్ పర్సన్స్ అంటే మీకు దూరంగా ఉండి ఉంటే రాబోతున్నారండి. మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రాబోతున్నారు. మీ నుంచి దొరికేటువంటి ప్రేమను, ఆప్యాయతను, ఇంకా డబ్బుని, ఇంకా గౌరవాన్ని, మర్యాదని అన్నీ వాళ్ళు మీ మీ దగ్గర ఉండేటువంటి ఏది తల్లి తండ్రి లాంటి కేరింగ్ మీరు తీ చూసిండ్రు కనుక వాళ్ళు మళ్ళీ అదే ప్రేమను వాళ్ళు చూపించాలి మరియు మీ నుంచి వాళ్ళు ఆశిస్తున్నారు. వాళ్ళు చూపించడానికి వస్తున్నారు, మళ్ళీ మీకు అందించడానికి వస్తున్నారు. అంటే మిస్ అయిన అటువంటి సన్నివేశాలు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, చే మాట్లాడాలి ఇప్పుడు అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారండి. ఓల్డ్ పర్సన్స్ అయితే ఇది వచ్చిందండి reading. Next new persons. New persons అంటే వీళ్ళు ఒక మీ లైఫ్లోకి వచ్చినటువంటి న్యూ పర్సన్స్ అయితే ఎంతమంది కనెక్ట్ అవుతుందో కానీ వీళ్ళు ఒక షాడిస్టులు, అంటే సెల్ఫిస్టులు, షాడిస్టులు, ఒక బాస్లేమో అనుకుంటా. మీరు అంటే ఏదో జాబ్ చేసేటువంటి ప్లేస్లో ఉన్నటువంటి వ్యక్తులు అనుకుంటా మీ దగ్గరికి ఇప్పుడు మీరు న్యూ లైఫ్లో న్యూ పర్సన్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ గ్రిప్పులో మీరు ఉండాలి అనుకుంటారు, వాళ్ళు చెప్పినట్లు మీరు వినాలి అనుకుంటారు. వాళ్ళకి మీరు గాన ఏమన్నా అపోజిట్ మాట్లాడిండ్రు అనుకోండి, వాళ్ళు చాలా షాడిస్ట్ లాగా ప్రవర్తిస్తారు. వాళ్ళ హ్యాండ్ ఓవర్లో మీరు ఉండాలి, వాళ్ళు చెప్పినట్లు మీరు వినాలి. ఈగోయిస్టు షాడిస్టు పర్సన్స్ లాగా ఉంటారండి వాళ్ళు. కానీ వాళ్ళు మీ గురించి అయితే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారండి. న్యూ పర్సన్స్ అయితే మీరు కలలోకి వెళ్ళడము, మీ గురించి కలలు కనడము, ఎట్లా అంటే అసలు ఇట్లా చాలా పెయిన్ఫుల్గా నిద్రలేని రాత్రులు అయితే వాళ్ళు గడుపుతున్నారండి న్యూగా వచ్చినటువంటి పర్సన్స్. ఆ నిద్రలేని రాత్రులు వల్ల మిమ్మల్ని ఏం చేస్తున్నారు? ఫోన్ తీసినప్పుడల్లా మిమ్మల్నే చూస్తున్నారు. మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎప్పుడు ఆఫ్లైన్లోకి వెళ్తారు అనేటువంటిది. అంటే మార్నింగ్ లేవంగానే మిమ్మల్నే చూస్తున్నట్టున్నారు. వాట్సాప్లో ఫోటో కానీ అట్లా ఉంటే, ఇన్స్టాలో కానీ, లేకుంటే మిగతా బాస్గానే అయ్యి ఉంటే వేరే వ్యక్తుల ద్వారా మీ గురించి తెలుసుకోవడము, వేరే మీ ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా మీ గురించి తెలుసుకోవడం, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే మీ గురించి వాళ్ళు ఎప్పుడు స్పై చేస్తూ ఉన్నారండి వాళ్ళు. అయితే మీ దగ్గరికి మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ అని చెప్పేసి న్యూగా వచ్చినటువంటి పర్సన్స్ అనుకుంటున్నారండి. మీరు ఒక స్టార్ లాంటి వ్యక్తులు అంటే మీ లైఫ్లోకి వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు ఓల్డ్ పర్సన్స్ న్యూ పర్సన్స్కి మనం అడుగుతున్నాం కదా, మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ ఒక స్టార్ లాంటి పర్సన్స్ అంటే మనం ఇక్కడ బాస్ అని కూడా అనుకున్నాం కదండి, బాస్ అని కూడా అనుకున్నాము. ఇంకా బాసు ఈగోయిస్టు షాడిస్టు అని అంటే ఒక స్టార్ లాంటి పర్సన్ కూడా అండి. అంటే తను ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినటువంటి పర్సన్ ఉన్నట్లున్నాడు. వాళ్ళు అలా అంటే ఒక స్టార్ లాంటి పర్సన్సే అండి మీ న్యూగా వచ్చినటువంటి పర్సన్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాళ్ళు మిమ్మల్ని స్పై చేసి మీ దగ్గరికి ఈ మనీ ఆఫర్తో, పెటికల్ ఆఫర్తో అయితే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. న్యూగా వచ్చినటువంటి పర్సన్స్ అతి తొందరలో మీ దగ్గరికి రావాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు న్యూగా వచ్చిన పర్సన్స్ మధ్యలో మీ మధ్యలో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. మీ లైఫ్ మారబోతుంది. సాడ్గా ఉంటే న్యూ పర్సన్స్ తోటి మీరు సాడ్ లైఫ్ని ఇప్పుడు ఈగోయిస్టు షాడిస్టు అనుకున్నాం కదా, ఈడు తను చెప్తేనే తను మన వీళ్ళు వినాలి అని అనుకుంటున్నారు కదా, అలాంటిది కాకుండా మీ లైఫ్లో ఇప్పుడు ఆ షాడిజం అంతా తీసేసి మీ లైఫ్లో ఒక ప్రేమ తత్వాన్ని నింపాలి, మంచిగా ప్రేమగా ఉండాలి ఇక నుంచి అని చెప్పేసి వాళ్ళ ఆలోచనలు అయితే ఉన్నాయండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఈడ మనకు ఈగోయిస్ట్ పర్సన్, షాడిస్ట్ పర్సన్ ఒక బాస్ లాగా మిమ్మల్ని అజమాయిషి చేస్తుంటారు కదా, అలా చేయకుండా ఇప్పుడు తనకి మీ విలువ తెలిసి వచ్చినట్టుంది. అందుకే మిమ్మల్ని బాగా స్పై చేస్తున్నారు. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్, తను ఒక స్టార్ లాంటి పర్సన్ కాబట్టి మీకు పెటికల్ ఆఫర్ తీసుకొని వచ్చి మీరు ఒక న్యూ లైఫ్ని ఇక నుంచి ప్రారంభించాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. అయితే ఈ పర్సన్ ఏంటంటే ఈ ఓల్డ్ పర్సన్ కానీ న్యూ పర్సన్ కానీ మీ దగ్గర మాట్లాడితే, అంటే టోటల్గా చెప్తాను నేను, మీ దగ్గర మాట్లాడితే వేరే వ్యక్తులు మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడతారేమని ఈ న్యూ పర్సన్ మాట్లాడట్లేదు ప్రస్తుతానికి మీతోటి, ఓల్డ్ పర్సన్ మాట్లాడట్లేదు. వాళ్ళ వర్షన్లో వాళ్ళు ఉన్నారు, వీళ్ళ వర్షన్లో వీళ్ళు ఉన్నారు. అందుకే న్యూ పర్సను పెట్టుకల ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు, ఓల్డ్ పర్సన్ కూడా అతి తొందరలో మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. వీళ్ళు మీతోటి మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటే ఫ్యామిలీ వ్యక్తులైనా మీకు మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ వ్యక్తులైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పెడతారేమనే ఉద్దేశంతో మాట్లాడట్లేదు. లేకుంటే మీ ఫ్యామిలీ వ్యక్తులన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడతారో ఏమో, తన దగ్గర ఎందుకు మాట్లాడుతున్నామని అని చెప్పేసి మిమ్మల్ని మూడో వ్యక్తి వచ్చి మీ దగ్గర వీళ్ళు మాట్లాడితే మూడో పర్సన్ వచ్చి మిమ్మల్ని ఇబ్బంది, వాళ్ళ పర్సన్స్ వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. లేకుంటే మీ పర్సన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. మీ ఇంట్లో వాళ్ళు తనతో ఎందుకు మాట్లాడుతున్నావు అని ఇబ్బంది పెడతారని చెప్పి కలిసినప్పుడే అన్ని విషయాలు చెప్పుదామని చెప్పి ఇప్పుడైతే వాళ్ళు సైలెంట్గా ఉన్నారండి. ఇదండి రీడింగ్. మళ్ళీ ఎంతమందికి ఒకవేళ ఓల్డ్ పర్సన్స్ లేరు, న్యూ పర్సన్స్ లేరు, ఎవరి తిప్పలు వాళ్ళు ఉన్నారు అనుకునే వాళ్ళకి రీజన్ అయితే ఇది. వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఇది పరిస్థితి, వాళ్ళ వల్ల నేనేం నీకు చెప్పలేకపోయాను, అందుకే నేను కామ్గా ఉన్నాను, ఇప్పుడు కలిసినావు కదా అందుకే చెప్తున్నాను అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్తారండి. ఇలా ఉందండి. ఎంతమంది కనెక్ట్ అవుతుందో ఈ రీడింగు తీసుకోండి అండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు డివైన్ కార్డ్స్ తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. మీరందరూ లైక్ అండ్ కామెంట్స్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ఆ అమ్మవారి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు మీకు ఉండ సమృద్ధిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. మాకు నీకు నేను ఈ రీడింగ్ నేర్చుకోవడం ఏంది, నేను ఇలా చెప్పడం ఏంది, నాకు కూడా అర్థం కావట్లేదండి. ఒక్కొక్కసారి నేను కూడా క్వశ్చన్ అనుకుంటా, సరే ఈ రీడింగ్కి నాకు మీకు ఏదో బంధం ఉందని అని చెప్పేసి నాకు అనిపిస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము ఇప్పుడు టెంపుల్స్ కోసము ఇచ్చామనుకోండి, పది రూపాయలు ఇచ్చినా కానీ అక్కడ మన పిల్లలకి అందరికీ మేలు అవుతుందండి. అంటే నిత్య దీపారాధన అక్కడ టెంపుల్స్ దగ్గర లేదండి, అట్లా కల్పిద్దామని అని చెప్పేసి నా ఆలోచన అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్ అండ్ గైడెన్స్ ఏం ఏమై ఉంటుంది చెప్పండి యూనివర్స్. మీ సజెషన్స్ వాళ్ళు పాటిస్తారు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే.
Ask your angels. ఏంజల్స్ని guidance అడగమని చెప్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్ర నమః. వెయిట్. మీరు అనుకున్నది ఓల్డ్ పర్సన్స్ నుంచి కానీ న్యూ పర్సన్స్ నుంచి కానీ మీరు అనుకున్న చేంజ్ అవి రావడానికి వెయిట్ చేయండి. Not the right time. ఇప్పుడు రైట్ టైం కాదు. ఒకవేళ వీళ్ళు లేరు, వాళ్ళు లేరు అనుకొని కన్నా మీరుంటే ఇప్పుడు not the right time, wait చేయండి. ఏంజల్స్ని అడగండి. ఎస్, తప్పకుండా మీకు మీరు అనుకునేది సక్సెస్ వస్తుంది అని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. చూడండి, సక్సెస్ అని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. వావ్, రీడింగ్ చాలా బాగుందండి. అగో, look for a sign, the situation will improve, you are ready. ఇప్పుడు జస్ట్ వెయిట్ చేయమని చెప్తున్నారు. Not the right time. ఆ పర్సన్స్ ఒకవేళ మీ లైఫ్లో న్యూ పర్సన్స్ కానీ ఓల్డ్ పర్సన్స్ కానీ మీకు మీతో మాట్లాడకుంటే, కలవకుంటే, కాంటాక్ట్లో లేకుంటే చాలా రోజులైతే వాళ్ళు కలిసే సందర్భాలు అయితే వస్తాయండి అతి తొందరలో. జస్ట్ వెయిట్ చేయమని యూనివర్స్ మీకు చెప్తుంది. పర్సన్స్ అంటే ఓన్లీ లవర్సే కాదండి, ఈడ రిలేటివ్స్ కూడా చాలా రోజుల నుంచి అంటే అత్తమామలు, మేనమామలు, మేనత్తలు, లేకుంటే అన్నతమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఇలాంటి వ్యక్తులు కూడా దూరంగా ఉంటే వాళ్ళు మీ దగ్గరికి రావాలనేటువంటి ఆలోచన మనం ట్రాన్స్లేషన్ చేసుకోవచ్చండి. ఓకే అండి, ఈరోజు అఫర్మేషన్ ఏంటంటే మా లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్కి హృదయపూర్వక కృతజ్ఞతలు. వాళ్ళు వచ్చి ఒక లైఫ్ స్ట్రెంగ్త్, వాళ్ళు మనకు మోసం చేసినా లేకుంటే ఏది చేసినా ఆ తన వాళ్ళ నుంచి మనం ఒక గుణపాఠం నేర్చుకున్న వాళ్ళ నుంచి మేము మనం స్ట్రెంగ్త్ అయినాం కనుక వాళ్ళకి కృతజ్ఞతలే. మనకు మంచి చేయడానికి వచ్చిన వ్యక్తులకు కూడా కృతజ్ఞతలే. మా నా లైఫ్లోకి వచ్చినటువంటి ప్రతి పర్సన్కి హృదయపూర్వక కృతజ్ఞతలు. మంచో చెడో నేర్చుకున్నాము, వాటి నుంచి స్ట్రెంగ్త్ అవుతాం కదండి. Thank you అండి, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, చేయబోతున్న వాళ్ళకి and share and like comment చేసే వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, బాయ్.